ఓం శ్రీ పరమాత్మనే నమః. నలభైవ సర్గము అరణ్యకాండము. మారీచుడు రావణునితో పలికిన మాటలు యుక్తియుక్తములైనవి, అతనికి ఎంతయో మేలు చేయనివి అయినను మూర్ఖుడైన రావణుడు ఆయువు మూడినవాడు ఔషధము సేవింపనట్లు ఆ మాటలను చెవికెక్కించుకొనలేదు. అపాయరహితములైన హితవచనములను పలుకుచున్న ఆ మారీచునితో రావణుడు విధి ప్రేరితుడై దురుసుగా మారీచుడు చెప్పిన దానికి భిన్నముగా ప్రతికూల వచనములను పలికెను. ఓ మారీచా, రాజు యొక్క మనస్సును ఎరుగక నీవు పలికిన ఈ వచనములు అనుచితములు. ఈ మాటలన్నీను చౌటి నేలలో నాటిన విత్తనముల వలె నిష్ఫలములు, వ్యర్థములు. పాప స్వభావములు గలవాడు మూర్ఖుడు. అందున మానవమాత్రుడు అయిన శ్రీరాముని యుద్ధ పరాక్రమమును తెలుపుచూ పలికిన నీ వచనములు అన్నీయును ఏమాత్రము నన్ను భయపెట్టజాలవు. వాటికి నేను భయపడను. అనగా నేను అతనితో యుద్ధమునకు వెనుకాడను. సీతాపహరణ ప్రయత్నమును విరమించుకొనను. మూర్ఖురాలైన ఒక స్త్రీ కైకేయి మాటలకు కట్టుబడి తల్లిదండ్రులను, బంధుమిత్రులను, కడకు రాజ్యమును పరిత్యజించి తత్క్షణమే అడవులలో అడుగడిగిన వాడతడు. యుద్ధమున ఖరుని సంహరించిన ఆ రామునికి ప్రాణముల కంటెను ప్రియమైన సీతను సమ నీ సమక్షమునే తప్పక అపహరించెదను. ఓ మారీచ, ఇదియే నా మనసులోని మాట, తిరుగులేని నిర్ణయము. ఇంద్రాది దేవతలను అసురులను గాని ఈ ప్రయత్నము నుండి నన్ను మరలింపజాలరు. సీతాపహరణ కార్య నిశ్చయమునందలి గుణదోషములను గూర్చియు మేలు కీడులను గురించియు అడిగినప్పుడు నీవు ఇట్లు తెలుపుట యుక్తము. తన క్షేమ లాభములను కోరుకొనడి తన క్షేమ లాభములను కోరుకొనడి తెలివిగల ఏ మంత్రి అయినను రాజు అడిగినప్పుడు మాత్రమే అతని ఎదుట వినమ్రుడై నమస్కరించి తన ఆలోచనలు ప్రకటింపవలెను. రాజునకు విన్నవించుకుని విషయములు ఆయన ఆలోచనలకు ప్రతికూలముగా ఉండరాదు. హితకరములైనవి, మేలు గూర్చినవి అగు సూచనలు సూచనలు కూడా మృదువుగా గౌరవపూర్వకంగా తెలపవలెను. ఓ మారీచా, ఏ రాజైనను ఇతరుల నుండి గౌరవవాదములను కోరుకునుచుండును. భక్తి శ్రద్ధలను విడనాడి రాజు మాటలను త్రోసిపుచ్చియు ఎవరైనను మాట్లాడించు ఆ విషయం ఎంతయో హితకరమైనది అయినను గౌరవార్హుడైన రాజు దానిని మెచ్చడు. ఓ నిశాచర, మిగులు తేజస్ సంపులై సంపన్నులైన ప్రభువులు ఐదు దివ్య లక్షణములు కలిగి ఉందురు. అగ్నివలే తీక్ష స్వభావమును, ఇంద్రుని రీతి పరాక్రమమును, చంద్రుని భంగి ఆహ్లాదకరత్వమును, వరుణుని భాతి దుష్ట నిగ్రహ లక్షణమును, యముని వలె ప్రసన్నతను మహాత్ములైన రాజులు కలిగియుందురు. కనుక ఎట్టి పరిస్థితుల యందును ప్రభువులు గౌరవార్హులు, పూజ్యులు. ఓ మారీచ, నీవు రాజును గౌరవింపవలనడి గౌరవింపవలెననడి ఈ ధర్మమును విడనాడి అజ్ఞానమున మునింగి అభా అభ్యాగతుడునైన నన్ను దుర్జనుని రీతిగా పరుషముగా మాట్లాడుచుంటివి. నేను తలపెట్టిన సీతాపహరణ కార్యము మంచిదా చెడ్డదా, అది నాకు క్షేమకరమా కాదా అని నేను నిన్ను అడగటలేదు. ఓ వీరా, నేను సమకట్టిన ఈ మహాకార్యమునందు నీ సమ సహాయము అవసరము. ఇంత మాత్రమే నేను నిన్ను అడిగి ఉంటిని. నీవు చేయవలసిన సహాయమును గూర్చి తెలిపెదను వినుము. రావణుడు అంటూ ఉన్నాడు, మారీచా, నువ్వు నాకు బుద్ధులు చెప్పనక్కరలేదు. నేను రాజుని, రాజునికి అప్రియమైన మాటలు మాట్లాడవద్దు. నేను చెప్పినది చేయడమే నీ పని. అనవసరముగా నాకేమీ చెప్పనవసరం లేదు. నేను అడిగితే తప్ప, అది కూడా గౌరవంతో మర్యాదగా నాకు తెలియజేయాలి. అంతేకాని నన్ను అగౌరవపరుస్తూ మాట్లాడడానికి నువ్వు అర్హుడు కాదు అని మారీచుడితో అంటూ ఉన్నాడు రావణుడు. ఓ మారీచ, వెండి వలె తెల్లని చుక్కలు గల విచిత్రమైన బంగారు వన్నె లేడిగా మారి నీవు రాముని ఆశ్రమము సమీపమున సీతాదేవి ఎదుట సంచరించుచుండుము. నేను చెబుతున్న పనే నువ్వు చెయ్యి. ఈ విధముగా నువ్వు లేడిగా మారి సీతాదేవి సమక్షమున వెళ్ళి నిలబడు అంటూ ఉన్నాడు. హా విధముగా అచట స్వేచ్ఛగా తిరుగుచూ ఆమెను ప్రలోభ పెట్టుము. అంతటా వైదేహి బంగారు మాయలేడిని చూచి ఆశ్చర్యపడుచు దీనిని నాకు వెంటనే తెచ్చియుము అని రామును రాముని అడుగును. రాముడు ఆమె కోరికను అనుసరించి నిన్ను పట్టుకున్నట్టుకు సిద్ధపడగా నీవు అతన్ని చాలా దూరమునకు తీసుకుని వెళ్ళుము. పిదప శ్రీరాముని కంఠస్వరమును అనుకరించుచు హా సీత హా లక్ష్మణ అనుచు బిగ్గరగా ఆర్తనాదము చేయము. ఆ మాటలను విని సీత మిగులు దుఃఖితి అయి రాముని ఆదుకొనుటకై లక్ష్మణుని ప్రేరేపించెను. అన్న ఎడలగల భక్తి కారణముగా ఆయనకు సహాయపడుటకై అతడు తొట్రుపడుచు రాముని మార్గమును అనుసరించెను. ఆ విధముగా లక్ష్మణును ఆశ్రయ ఆశ్రమమునకు దూరమైన పిదప ఇంద్రుడు శచీదేవిని వలె నేనును వైదేహిని సులభముగా తీసుకుని వచ్చును. ఓ మారీచ సువ్రత, ఇంత మాత్రము నా పనిని నెరవేర్చి నీవు యథేచ్ఛగా వెళ్ళుము. ఈ విధముగా సహాయపడినందులకు నీకు నా రాజ్యములో సగభాగమును ఇచ్చెదను. ఓ సౌమ్యుడా, ఈ కార్య సాధనకై ఆకర్షణీయమైన రీతిగా వెళ్ళుము. నేను రథముపై నిన్ను అనుసరించుచు దండకారణ్యమునకు వచ్చెదను. ఎట్టి యుద్ధముతో పనియలేకనే శ్రీరాముని వంచించి సీతను తీసుకుని కృత కృతకృత్యుడినై నీతో కూడా లంకకు చేరెదను. ఓ మారీచ, నేను చెప్పినట్లు చేయనిచో నిన్ను ఇప్పుడే హతమార్చెదను. నీకు ఇష్టము లేకున్నను నీ చేతనే ఈ పని చేయించెదను. రాజునకు ఎదురు తిరుగువాడు ఎన్నడను సుఖపడడు. రాజునకు ఎదురు తిరిగినవాడు ఎన్నడను సుఖపడడు. ఓ రాక్షస, నీవు మృగరూపమును దాల్చి సీతారాముల కడకు వెళ్ళ వెళ్ళనిచో ఓ రాక్షస, నీవు మృగరూపమును దాల్చి సీతారాముల కడకు వెళ్ళినచో ఒకవేళ విధివంశమున నీ ప్రాణములు దక్కవచ్చును. కానీ నన్ను వ్యతిరేకించినచో నీ ప్రాణములు అనంతవాయువులో కలుగును. బాగా ఆలోచించి ఈ రెండింటిలో నీకు మేలైన దానిని ఆచరింపుము. ఇత్యార్ష శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్యే అరణ్యకాండే చత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది.